హలో నమస్తే అండి. ఈరోజు నేను బొబ్బాస్కాయ ఆవ పెట్టి కూర చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దామండి. బొబ్బాస్కాయ చెక్కు తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా ఆనపకాయ ముక్కలు తరిగినట్టు ఇవి ఇలా సన్నగా తరిగేసుకుని కుక్కర్లో రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకుని ఇలాగా నీళ్ళు అయినా ఉంటే ఓడిపోయేలాగా ఒక చిల్లుల బొట్లో వేసేసుకోవాలి. దానికి పోపుకు కావాల్సిన పదార్థాలు కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం. మనం ఆవ పెడుతున్నాం కాబట్టి ఆవ, కొద్దిగా చింతపండు, ఉప్పు, పసుపు, పోపుకు సరిపడా ఆయిల్, పోపు పోపు ఏంటంటే దీనికి శనగపప్పు, మినపప్పు, ఆవాలు. ఇది దీని పోపు. చేసే విధానం చూద్దాం. మూకుడు పెట్టుకుని సరిపోతుంది. ఆయిల్ వేడెక్కింది. మనం తీసుకున్న శనగపప్పు, మినపప్పు, ఆవాలు ఇందులో వేసేస్తున్నాం. పోపు దోరగా వేగాక అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేద్దాం. పోపు వేగింది. ఇప్పుడు ఇందులో అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం దూరంగా ఉండాలి. వేగిన పోపుని ప్లేట్లోకి తీసేస్తున్నాం. నీళ్ళు ఉన్న బొబ్బాస్కాయ ముక్కల్ని ఇప్పుడు మూకుట్లో వేస్తున్నాం. ఇందులో పసుపు, ఇది తగినంత సాల్ట్. మనం ఆవు వేస్తున్నాం కాబట్టి చింతపండు వేస్తున్నాం, సాల్ట్ కొంచెం బాగానే పడుతుంది. ఇది చింతపండు పులుసు కూడా పోస్తున్నాం. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పులుపు ఉప్పు కూరకంతటికి పట్టడానికి కాసేపు దీన్ని కొంచెం సేపు ఉడకబెట్టుకోవాలి. ఇది ఉడికిలోపు పోపు మెత్తబడిపోతుంది అనమాట. అందుకని ఇది ఉడకడం అయిపోయాక ఫైనల్గా అప్పుడు పోపు ఇందులో కలుపుతాం. ఇది ఉడకడం అయిపోయింది. చింతపండు, ఉప్పు అన్ని దీనికి బాగా పట్టాయి. ఈ మాట మనం తీసి పక్కన పెట్టుకున్న పోపు వేసేస్తున్నాం. పోపు బాగా మెత్తగా అయిపోకుండా ఉండాలంటే ఎప్పుడు కూడా అలాగా పక్కకు తీసేసి పోపు కూర ప్రాసెస్ అంతా అయ్యాక ఫైనల్గా వేసుకుంటే బాగుంటుంది. బాగా పెద్దవాళ్ళు, నవలలేని వాళ్ళు ఉన్నప్పుడు దాంతోపాటు ఉడికించేసుకోవాలి.
కంప్లీట్ అయిపోయింది. స్టవ్ ఆపేసి దీన్ని డిష్ అవుట్ చేసేసుకుందాం. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాం. ఇది బాగా చల్లారాక ఇందులో ఆవ కలుపుకోవాలన్నమాట. చల్లారింది, ఇందులో ఆవ కలిపేస్తున్నాను. ఇది బొబ్బాస్కాయ కూరని కూడా ఎవరికి తెలియదు, తరిగినప్పుడు చూస్తే తెలుస్తుంది తప్ప ఇది అంత టేస్ట్గా ఉందన్నమాట. పెద్దక్క మా పెద్దక్క బాగా వండుతుంది తరచు బొబ్బాస్కాయ ఆరోగ్యం. తను చెప్తేనే ఈ కూర చేశాను నేను. పెద్దక్కయ్య బొబ్బాస్కాయ తరిగినప్పుడు కూడా జాగ్రత్త తీసుకోవాలి. చాలా పెలుసుగా ఉంటుంది కాయ, గట్టిగా ఉంటుంది బాగా. అది చెక్కు తీయడం కష్టమే, కోయడం కూడా కష్టం. చాలా జాగ్రత్తగా కోయాలి. బొబ్బాస్కాయ కూర అని చెప్తే కానీ ఎవరికి తెలియదు అసలు. చాలా టేస్టీగా ఉంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. బోల్డు పోషకాలు కూడా ఉంది బొబ్బాస్కాయలో. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇది పెద్దక్క చెప్పిన కూర. ఇది బొబ్బాస్కాయతో చాలా వెరైటీ కూరలు చేస్తుంది. నేను ఒకసారి ట్రై చేశాను, నాకు కూడా చాలా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.